Kaushik రెడ్డిపై క్రిమినల్ కేసు, జడ్పీ సమావేశంలో కలెక్టర్ను అడ్డుకున్నట్టు ఆరోపణ, విధులకు ఆటంకం కలిగించారని అధికారులు జడ్పీ సీఈఓ ఫిర్యాదు. కరీంనగర్ వన్ టౌన్ పిఎస్ లో జీరో ఎఫ్ఐఆర్, ఎమ్మెల్యే కోవా లక్ష్మి పైన కేసు, డీసీసీ అధ్యక్షుడిని దూషించారని ఫిర్యాదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే Padi Kaushik రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. కరీంనగర్ జిల్లా పరిషత్ మీటింగ్ లో తమ విధులకు ఆటంకం కలిగించారంటూ ప్రభుత్వ అధికారులు పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దీంతో వన్ టౌన్ పోలీసులు ఆయనపై జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మరోవైపు డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాద్ ను అసభ్య పదజాలంతో దూషించారన్న ఫిర్యాదుతో ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మిపై కేసు నమోదైంది అంటూ ఈ వీడియో ఉందా అన్న మన దాంట్లో లోపల? కౌశిక్ రెడ్డి నోటికి వచ్చినట్టు మాట్లాడింది, ఇష్టం వచ్చినట్టు తిట్టింది, ఆ బండబూతులు బండబూతులు తిట్టిండు. ఉందా? దేంట్లుంది? ఆయన నేను నిన్న కూడా చెప్పిన, ఏది పడితే అది మాట్లాడతాడు, ఎట్లా పడితే ఎట్లా పడితే అట్లా ఒడతాడు. మరి ఏందో ఆయనకి ఏమనిపిస్తుందో అసలు, ఇలా ఉండు కరెక్ట్ అనుకుంటాడా? మరి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నా నాకు అర్థమవుతలేదు. కానీ నోటికి వచ్చింది మాట్లాడిండు ఆయన. గతంలో గవర్నర్ కూడా అనరాని మాటతోని అనరాని మాటతోని ఒక మహిళ అని కూడా చూడకుండా, జనరల్ గా మహిళను కూడా మాట అనం మనం, అలాంటిది రాజ్యాంగబద్ధమైన పదవిలు ఉన్న ఒక మహిళను పట్టుకొని రౌడీజం ఎట్లా చేస్తాడు చూడు ఒకసారి, ఎట్లా బెదిరిస్తుండు చూడురి. అసలు ఆయన ఏమనుకుంటాడు? నేను ఏది పడితే అది మాట్లాడవచ్చు అనుకుంటాడా, లేకపోతే నేను నన్ను మించినోడు లేడు అనుకుంటాడా? మరి దున్నపోతులు పెరిగిండు కదా, సో ఇక నేను ఎంతైనా ఆంబోతులు ఎక్కువ ఉన్నాడు కదా, ఎవరి మీదైనా పడస్తాను ఇట్లా అనుకుంటాడా? కామన్ సెన్స్ ఉండాలి అసలు. నేను ఒక నాయకుడిని, ఎంతో కొంత ఆదర్శవంతంగా బతకాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలనే సోయి కూడా లేదు చూడు ఎట్లా బిహేవ్ చేస్తాడు. ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతే నువ్వు నాయకుడు ఎట్లా అవుతావు? సందర్భం ఏంది? మాట్లాడే భాషలో మాట్లాడాలి, మాట్లాడే పద్ధతిలో మాట్లాడాలి. ఇగో ఎట్లా బెదిరిస్తుండు చూడండి, వీధి రౌడీలా.
బిడ్డ చెప్తున్నా ఏమనుకుంటున్నావు? మంచిగా ఉందా? సంగతి చెప్తా. ఏయ్! సంగతి చెప్తానే ఎక్కువ మూలకని ఎక్కడా ఉండవు బిడ్డ, నీ సంగతి చెప్తా. పొన్నం ప్రభాకర్ అన్నాడు.
నీ సంగతి చెప్తా బిడ్డ, ఎక్కువ రోజులు ఉండవు, బెదిరిస్తా ఉన్నాడు. ఎక్కువ రోజులు ఉండవు, నీ కథ చెప్తా, నీ సంగతి చెప్తా, నీకు వీధి రౌడీ బెదిరిస్తాడు చూడు, అట్లా బెదిరిస్తాడు. ఒక ఎమ్మెల్యేనా? ఇట్లాంటి ఎమ్మెల్యేనా మనం ఎన్నుకున్నది హుజురాబాద్ ప్రజలు? చూడుర్రి ఒకసారి.
ఎక్కడా ఉండవు బిడ్డ, నీ సంగతి చెప్తా. పొన్నం ప్రభాకర్ అన్నాడు. అరే నువ్వు నా ఇంటికి బరాబర్ పో, నా ఇంటికి బరాబర్ పో,
నా ఇంటికి మందం పోవట. Padi Kaushik రెడ్డి హుజురాబాద్ గౌరవ ఎమ్మెల్యే నా ఇంటికే మందం అని మాట్లాడుతా ఉన్నాడు ఒక జడ్పీటీసీని పట్టుకొని.
నా ఇంటికి బరాబర్ పో.
ఏ సైకిల్ ఏమో నువ్వు ఎంత నీ కట్టెంత? నువ్వెంత నీ కట్టెంత? నువ్వెంత నీ కట్టెంత?
నువ్వెంత నీ కథ ఎంత అంటుండు కదా, నేను అడుగుతా ఉన్నా, నువ్వెంత నీ కథ ఎంత? అసలు నువ్వెంత నీ బతికెంత? హుజూరాబాద్ ప్రజలు నేను గెలిపించకపోతే నువ్వు ఎవడరాబాయ్ అసలు? ఎవడసలు నువ్వు? ఆయన ఇలా ఆయన జెడ్పీటీసీ కావచ్చు, లేకపోతే ఎవరన్నా కావచ్చు, ఆపోజిట్ వ్యక్తి, ఆయన గురించి నువ్వెంత నీ కథ ఎంత అంటే మరి నువ్వెవడు? దొరవా నువ్వు? ఈ ప్రజాస్వామ్యంలో నీకంటూ ఏమైనా సపరేటు రాజ్యాంగం ఉందా? ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు, ఏది వస్తే అది మాట్లాడతాడు. ఇగో ఇంకా చూడుర్రి,
ఏ తొక్క పోవే పో. అమ్ముడు అంటే మీరు పట్టొద్దు. సిగ్గులే అరే అమ్ముడు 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 కాజు పెట్టుకోవాలి, కాజు పెట్టుకోవాలి, కాజు పెట్టుకోవాలి, గాజు పెట్టుకోవాలి, అరే గాజు పెట్టుకోవాలి, అరే గాజు పెట్టుకోవాలి, గాజు పెట్టుకోవాలి, చెప్తానండి, గాజు పెట్టుకోవాలి. ఏ పార్టీ.
ఇది మనోని కథ. అందుకే క్రిమినల్ కేసు నమోదైంది. ఎందుకంటే కలెక్టర్ను కూడా కలెక్టర్ను కూడా లోపల రాకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిండు, అడ్డం కూర్చున్నాడు. సో అందుకోసమే ఆయనని ఆయన పైన విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి ప్రభుత్వ అధికారులకు విధులకు ఆటంకం కలిగిస్తే అయ్యే కేసు ఏదైతే ఉంటుందో అది చేసిరు, అది జీరో ఎఫ్ఐఆర్. అట్లే ఎమ్మెల్యే కోవా లక్ష్మి పైన కూడా చేసిరు. ఎందుకంటే ఇష్టం ఉన్నట్టుగా దూషించడం, ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం అసలు ఇది అవసరమా? ఇప్పుడు పది మందికి ఆదర్శంగా ఉండాలి, పది మంది మా గురించి గొప్పగా చెప్పుకోవాలని చెప్పి తప్పించే నాయకులు ఓసారి ఇట్లా సహనం కోల్పోతా ఉంటారు.